ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. So friends, నేను ఆర్ఆర్బి ఎగ్జామ్ రాయడానికి విజయవాడకి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా. చాలామంది అయితే మా ఇంటికి రండి సిస్టర్ అనేసి చెప్పారు. కానీ నేను ఆ వీడియో ఎప్పుడు పోస్ట్ చేశానంటే ఎగ్జామ్కి వెళ్ళొచ్చిన తర్వాత పోస్ట్ చేశాను. నా ఫోన్లో అయితే డేటా లేదు అక్కడే పోస్ట్ చేయడానికి. ఇంకా నేను కూడా ఈ జర్నీలో పడిపోయి చాలా అలసిపోయాను కాబట్టి ఇంకా అప్పుడు పోస్ట్ చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత వైఫైతో ఇంకా పోస్ట్ చేశాను అనమాట. అందుకే ఇంకా మీకు ముందే ఇన్ఫామ్ చేయలేకపోయాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే నేను విజయవాడ లోకల్ బస్ స్టాండ్ నుంచి కానూరు విలేజ్లో ఉన్న వైజయంతి భవన్లో నాకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో అక్కడికైతే వెళ్తున్నాను. నాకు వచ్చేసి సెకండ్ షిఫ్ట్ అనమాట. లెవెన్కి మనకి లోపలికి పంపించిన తర్వాత ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తారు. సో చెప్తున్నాను అసలే ఎగ్జామ్ ఎలా జరిగిందంటే, నేను ఫస్ట్ టైం అటెండ్ అవ్వడం ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి. కానీ నా స నాకైతే అసలు ఫుల్ భయం వేసింది. అసలు మన ఒంటి మీద కొంచెం కూడా గోల్డ్ కానీ ఏది ఉండకూడదు. ఒకవేళ మనం తీసేయాలి, తీయ అంటే అవి రాకపోతే వాటికి ప్లాస్టర్స్ వేస్తారు. అసలు మామూలుగా ఇంటర్ డిగ్రీ ఎగ్జామ్ లాగా చూసి చూడనట్టయితే వదిలిపెట్టరు, మొత్తం బాడీ అంతా చెక్ చేస్తారు. నాకు భలే అనిపించింది. నేనైతే మొత్తం తీసేసే వెళ్ళాను, మా తమ్ముడికి ఇచ్చేసి వెళ్ళాను. సో ఈ ఎగ్జామ్కి ఎవరెవరు వెళ్ళామంటే మోను వాళ్ళ డాడీ, మా తమ్ముడు ఏలూరులో చదువుకుంటున్నాడు, బీటెక్ చేస్తున్నాడు. ఇంకా ఏలూరు నుంచి విజయవాడకి దగ్గరే కాబట్టి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. వాడిని కూడా రమ్మని చెప్పాను. నాకు భయంగా ఉంది తమ్ముడా రా తమ్ముడా అంటే వచ్చాడనమాట. సో మా తమ్ముడికు ఇంకా మేము ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట. సో మనం ఒంటరిగా వెళ్ళాలంటే కొంచెం అంత దూరం మనకి భయం వేసిద్ది కదా, ఆడవాళ్ళం కదా. ఇలాంటప్పుడే మగవాళ్ళ తోడు అవసరం పడింది కదా. సో నేను ఏ రోజు వెళ్ళాను, ఎలా వెళ్ళాము అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. అంతలోపు ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మేము ఆరో తారీఖు నైట్ టెన్కి అలా భద్రాచలం టు విజయవాడ బస్కి అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత మేము వెళ్ళేసరికి విజయవాడ బస్ స్టాండ్లో దిగేసరికి టూ థర్టీ త్రీ అయింది. ఫైవ్ అవర్స్ జర్నీ పట్టింది. సో జర్నీ ఎలా ఉందనంటే, మేము ఇది సమ్మరే కదా, మేమైతే ఎలాంటి బెడ్షీట్స్ అయితే తీసుకొని వెళ్ళలేదు. చలి ఏం పెట్టదులే అని అనుకున్నాం. కానీ మేము ఎక్కిన బస్సు కొంచెం ఓల్డ్గా ఉంది. వాటికి విండోస్ కూడా బాగానే ఉన్నాయి, కానీ కొంచెం ఓపెన్గా ఉన్నాయి. అందులో నుంచి చలి వచ్చేసి గజగజ వణికిపోయాము మేము. ఫుల్గా అసలు ఫుల్ చలి పెట్టింది. ఆ నైట్ అంతా నిద్ర లేదు. సో మేము విజయవాడ బస్ స్టాండ్లో దిగిన తర్వాత మాకు త్రీ కల్లా దిగాం కదా, ఎక్కడ ఉండాలి అసలు ఎక్కడ ఉండాలో అర్థం కాలేదు. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. సో ఇంకా ఛార్జ్ తీసుకొని వెయిటింగ్ హాల్స్ లాగా ఉంటాయి, ఏసీ టీవీ కూడా ఉంటుంది. అక్కడ మనం కూర్చోవచ్చు, పడుకోవచ్చు. పడుకోవడానికి బెడ్స్ ఏమి ఇవ్వర్లే కానీ సోఫాలలోనే పడుకోవచ్చు. ఇంకా మనిషికి ఇంత ఛార్జ్ చేస్తారని అంటే ఇంకా మనం ఎక్కడ కింద ఎక్కడ పడుకుంటాం చెప్పండి. సో ఇంకా ఆ వెయిటింగ్ హాల్లో మేము ఒక సిక్స్ దాకా ఉన్నామా. మాకు ఒక అక్కడ ఒక టూ హండ్రెడ్ అలా పడ్డాయి.
సిక్స్కి మేము బయటికి అయితే వచ్చేసి
అక్కడ బస్ స్టాండ్లో ఉన్న వాష్రూమ్లలోనే ఫ్రెష్ అయ్యి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా నేను అక్కడ వాష్రూమ్స్ బాగానే ఉన్నాయి, కానీ ఎందుకో అక్కడ నాకు స్నానం చేసి మంచిగా రెడీ అవ్వాలి అట్లేం అనిపించలేదు. నైట్ వచ్చేటప్పుడే కదా ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చింది అనేసి ఇంకా డ్రెస్ అయితే ఒకటి చేంజ్ చేసేసుకొని ఇంకా పౌడర్ అవన్నీ వేసేసుకొని రెడీ అయిపోయాను. అక్కడ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా అక్కడ కూడా ఛార్జ్ చేస్తారనమాట. సో ఇచ్చేసిన తర్వాత ఇంకా సెవెన్ థర్టీకి ఒక ఆంటీ బస్ స్టాండ్లో కూర్చొని అలా ఉంటే ఆ ఆంటీని చూస్తే కొంచెం మంచిగా అనిపించారు. ఆంటీ ఫస్ట్ నాతో మాట్లాడితే ఓకే, నేను కూడా మాట్లాడాను. ఆ ఆంటీ అన్నారు కదా, అంటే మీది ఎక్కడమ్మా ఇలా అలా అని అడిగితే మాది ఇలా భద్రాచలం దగ్గర అంటేనంటే వాళ్ళది ఇక్కడేనంట. వాళ్ళు వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ అయితే హెచ్వైడి వెళ్ళారంట. సో చెప్పింది. అయితే నేను ఈ ఆంటీని అడ్రస్ అడుగుదామని ఫస్ట్ అయితే నాకు అడ్రస్ తెలియట్లే, అంటే ఎలా వెళ్ళాలి కానూరు విలేజ్ అంట, వైజయంతి భవన్ అంట అనేసి అని అంటే, అమ్మ ఇక్కడ కాదులే కానీ మీరైతే ఆటోలో అస్సలు వెళ్ళమాకండి, ఎందుకంటే ఆటోలో ఫుల్ ఛార్జ్ చేస్తారు, ఇంకా తెలియని వాళ్ళనైతే ఇంకా ఫుల్ వేలకు వేలు వసూలు చేస్తారు, మీరైతే వెళ్ళొద్దులే కానీ లోకల్ బస్ స్టాండ్ ఉంటుంది కదా, సో అక్కడ వెళ్ళి బస్ స్టాండ్లో డ్రైవర్నైనా కండక్టర్నైనా అడగండి అని అంటే మేమైతే బస్ స్టాండ్లోకి లోకల్ బస్ స్టాండ్లోకి వచ్చాము. మెయిన్ బస్ స్టాండ్ వేరే ఉంటుంది, లోకల్ బస్ స్టాండ్ వేరే ఉంటుంది. మాకు ఎప్పుడు సిటీకి మేము వెళ్ళిన వాళ్ళం కాదు కదా, మాకు అస్సలు తెలియలేదు. కొంచెం బెరుకు బెరుకుగా భయం భయంగా అనిపించింది. ఇంకా అక్కడ ఉన్న బస్ కండక్టర్ని అడిగితే ఆయన అన్నారు, నాకు తెలుసమ్మా, మీరు కానూరు వెళ్ళేది కాదు, తాడిగడప వెళ్ళే బస్ ఎక్కితే హండ్రెడ్ ఫీట్స్ రోడ్ దగ్గర మిమ్మల్ని ఆపుతారు, మీరు అక్కడ నుంచి లోపలికి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మీ ఎగ్జామ్ సెంటర్ అయితే వచ్చిద్ది అని అన్నారు. సో నేనైతే ఇంకా అబ్బాయా అనుకొని ఎక్కాను. ఎక్కిన తర్వాత ఇంకా అక్కడ దింపేశారు. మేము ఒక రెండు కిలోమీటర్స్ లోపలికి అయితే నడిచి వచ్చాము. నాకు భయం భయంగానే ఉంది. ఎగ్జామ్ సెంటర్ అంటే ఏ ఎగ్జామ్ సెంటర్ అనుకున్నారో ఏమో, అక్కడ నాలుగైదు శ్రీ చైతన్య కాలేజెస్ లాగా కనపడతా ఉన్నాయి. ఏమనుకున్నారా అసలు ఇంతకీ ఇదేనా కాదా అని ఫుల్ భయం వేసింది, డౌట్ వస్తుంది మళ్ళీ ఎక్కడ ఎత్తుక్కోవాలి ఇంత సిటీలో అనేసి. ఇంకా మొత్తానికి అయితే మేము ఇలా వస్తుంటే వైజయంతినా జే వైజయంతి భవన్, నాకు ఈ పేరు గుర్తుండి సావట్లేదు, వైజయంతి భవన్ అని చూసామా, అబ్బాయి ఇదే అనుకొని వచ్చేసరికి అక్కడైతే ఫస్ట్ షిఫ్ట్కి ప్రిపేర్ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిందనమాట. సో విజయవాడ బస్ స్టాండ్ నుంచి మేము వెళ్ళింది ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంకా అక్కడైతే మేము వచ్చిన తర్వాత పక్కనే హోటల్స్, జిరాక్స్, ఫొటోస్ అవి తీసే ఉన్నాయి. లక్కీగా నేను ఎందుకు ఫొటోస్ పట్టుకుని పోవడం మర్చిపోయాను. ఇంకా అక్కడే వెంటనే ఫొటోస్ అయితే తీయించేసుకున్నాం. ఫొటోస్ కూడా కావాలంట, ఒక పాస్ ఫోటో సైజ్ ఫోటో, అలాగే ఆధార్, మళ్ళీ హాల్ టికెట్. మనకి లోపలికైతే అసలు ఏమీ అలౌ చేయట్లేదు. మనకి చెప్పాను కదా తాళి కూడా ఉంచట్లేదు, ఒకవేళ ఉన్న ప్లాస్టర్ వేసేయాలంట. సో కొంతమంది అయితే ఇంకా తీసేస్తున్నారు, ఇంక నేను కూడా తీసేసాను అనమాట. షూ కూడా అలౌ చేయలేదు. నేను నా దరిద్రాన్ని నేను షూ వేసుకుని వెళ్ళా. ఇంకా ఉత్తికాలతోనే వెళ్ళిపోయా ఎగ్జామ్ సెంటర్కి, బయట అయితే విప్పేసి ఇంకా అలా ఉందన్నమాట. కానీ చాలా స్ట్రిక్ట్గా చేశారు మొత్తం సిస్టంలోనే ఎగ్జామ్. సో చాలా బాగా రాశానని మీరు అనుకుంటున్నారు కదా. సో పర్లేదు, ఫస్ట్ టైం అటెంప్ట్ చేశాను. సో నేను అసలు ఏం ప్రిపేర్ అవ్వకుండానే బుక్స్ కొనుక్కున్నాను, కానీ బుక్స్ కొనుక్కున్న దగ్గర నుంచి ఇంటి పని అయితే అయింది. సో ఇంకా ఇంటి పని పెట్టుకున్న తర్వాత ఇంకా చదవడం కుదరట్లేదు. ఇంకా నాకున్న అరకొర నాలెడ్జ్తో మేమైతే ఎగ్జామ్ అయితే రాసి వచ్చాను. పర్లేదు, ఇలాంటి ఒక రెండు మూడు అటెంప్ట్ చేస్తేనే తెలిసిద్ది కదా. సో ఇందులో ఈ ఆర్ఆర్బి వాటిల్లో ఆన్సర్కి ఒక మార్కు, తర్వాత మనం రాంగ్ చేస్తే దానికి కూడా మార్క్స్ కట్ చేస్తారనమాట. సో మొత్తానికైతే రాసేసి, నాది సెకండ్ షిఫ్ట్ కదా, లెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అంతా అక్కడే పక్కన హోటల్స్ ఉంటాయిగా, హోటల్స్లోనే కూర్చొని ఉన్నాము, అంటే మామూలు టిఫిన్ సెంటర్స్. సో కూర్చొని ఉంటే నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. ఇంకా చూడండి ఫుల్గా నిద్రపోయా అక్కడే కుర్చీలో కూర్చొని. సో ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా మా తమ్ముడైతే వచ్చేసాడు ఈ లోపు నుంచి, అక్క అనేసి మా తమ్ముడు చూడడానికి నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా కొంచెం ధైర్యం వచ్చినట్టు అనిపించింది అనమాట. సో ఇంకా ఎగ్జామ్ అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా నేనైతే జుట్టు వేసేసుకున్నా, ఎందుకంటే క్లిప్ కూడా పెట్టుకొని ఇవ్వట్లేదంట. మామూలుగా అలా వేసేసుకొని ఇదిగోండి వైజయంతి భవన్, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఇక్కడ ఎవరైనా ఉంటే, సరేనా. సో ఇక్కడ దాకా వచ్చానబ్బా, అసలు అంత పల్లెటూరు నుంచి నేను ఎప్పుడూ సిటీస్ చూడలేదు. నాకు భద్రాచలం, మణుగూరు ఇవి తప్పించి పెద్ద పెద్ద సిటీస్ ఏం తెలియదు. మొన్న ఒక్కసారి ఖమ్మం వెళ్ళా అంతే, ఇంకా వెళ్ళలేదన్నమాట. సో చాలా జర్నీ, అసలు బిల్డింగ్స్ చూస్తుంటే విజయవాడలో మతి చెడిపోతుంది. అమ్మో ఇంత పెద్ద బిల్డింగ్స్ ఎలా కడతారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా చిన్న ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నామో అంత పెద్ద బిల్డింగ్స్ కట్టాలని. అసలు షాపింగ్ మాల్స్ అసలు ఎంత బాగున్నాయో నిజంగా. అసలు నాకు షాపింగ్ చేద్దామన్న ఆలోచనే రాలేదు, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అని అనిపించింది. మా తమ్ముడు వెనకాల మోను వాళ్ళ డాడీ కూర్చున్నారు. సో ఇంకా అసలైతే నాకు